హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రంలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రోజు పసిడి ప్రియులకు గుడ్ న్యూస్. రెండు రోజుల తర్వాత మళ్ళీ తగ్గిన బంగారం వెండి ధరలు. ఫ్రెండ్స్, ఈ రోజు బంగారం వెండి ధరలు ఎంత ఉన్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల నేను ఎప్పుడు గోల్డ్ వీడియోస్ అప్లోడ్ చేసినా మా నోటిఫికేషన్ మీకు ముందుగా చేరుతుంది. ప్రతిరోజు గోల్డ్ సిల్వర్ అప్డేట్స్ని మిస్ కాకుండా చూడవచ్చు. రెండు తెలుగు రాష్ట్రంలో హైదరాబాద్, విజయవాడ బులెన్ మార్కెట్లో ఈరోజు బంగారం ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు నాలుగు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఏడు వేల మూడు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధరకు మూడు వందల అరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని నలభై ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకు నాలుగు వందల తొంభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని అరవై రెండు వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంటే, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధరకు మూడు వందల తొంభై రెండు రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని యాభై వేల ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వెండి విషయానికి వస్తే ఒక కేజీ వెండి ధరకు ఎనిమిది వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ప్రజెంట్ వెండి ధర డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మీ లైక్స్ మాకు ఎంతగానో సపోర్టింగ్ అని ఎంకరేజింగ్ అని ఉంటుంది. Thanks for watching friends.